kamareddy జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా అధికారులు, ఉత్సవ కమిటీ సభ్యులు మరియు అన్ని మతాల పెద్దలు సమన్వయంతో పనిచేయాలని కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ పిలుపునిచ్చారు. గురువారం ఐడిఓసిలోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా స్థాయి పీస్ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 27న వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయని, జిల్లాలో వినాయక చవితి ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు జిల్లా అధికార యంత్రాంగం అన్ని విధాలుగా సిద్ధంగా ఉందని, ఉత్సవ నిర్వాహకులు, అన్ని మతాల ప్రజలు సోదరభావంతో మెలిగి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఉత్సవాలు నిర్వహించాలని అన్నారు. అనంతరం జిల్లా sp Rajesh చంద్ర మాట్లాడుతూ వినాయక చవితి అతిపెద్ద ఉత్సవం అని, వినాయక చవితి ఉత్సవంలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా అందరూ సహకరించి విజయవంతం చేయాలని కోరారు. విగ్రహం ఏర్పాటు చేసే ముందు పోలీసు శాఖ వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, నిర్ణీత సమయం వరకు మాత్రమే లౌడ్ స్పీకర్లను గణేష్ మండపాల వద్ద ఉపయోగించాలని, ఫైర్ సేఫ్టీ కొరకు ప్రతి మండపం వద్ద అగ్నిమాపక పరికరంను ఏర్పాటు చేసుకోవాలని, అలాగే సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని sp తెలిపారు.
తీసుకోవాలి. ఈ తర్వాత మైక్ అండ్ సౌండ్ సిస్టమ్ కోసం కూడా ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి. ఈ సౌండ్ సిస్టమ్ సరిగ్గా 10 PM తర్వాత యూజ్ జరుగుతుంది. స్టాప్ చేయాలి. ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయొచ్చు రాత్రిలో కూడా, but at least sound system.
చేసింది అనుకోండి, ఆ దీపం ఏమన్నా బై యాక్సిడెంట్ తగిలినా కూడా కైట్ యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు అన్ని ఏర్పాట్లు, ఎటువంటి మెటీరియల్ యూజ్ చేయాలి అనేది కూడా డిసైడ్ చేసుకొని దాన్ని పెట్టాల్సి ఉంటుంది. సో ఆర్గనైజర్లు స్వయంగా ఉండి బాధ్యత తీసుకొని ఈ ఏర్పాట్లన్నీ కూడా ఫినిష్ చేయాల్సి ఉంటుంది.